యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగినవాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. గత కొన్ని నెలల క్రితం బైబిల్ కాలేజీలో పిల్లలు ఫీజు కట్టాల్సి వచ్చింది. ఇంకా ఫీజు కట్టినప్పుడు చివరికి నా దగ్గరకు వస్తారు. ఒక కుర్రోడు వచ్చాడు, సార్ నేను ఫీజు కట్టలేకపోయానన్నాడు. ఏంటంటే, గతంలో కట్టేవు కదయ్యా, మరి ఎందుకు కట్టలేదు ఈ సంవత్సరం అంటే, మా నాన్నగారు చనిపోయాడు సార్, అందువల్ల కట్టలేకపోయాను అన్నాడు. ఒకరోజు నేను సింగపూర్లో ఉన్న ఈ కేర్ సెల్ మీటింగ్కి అటెండ్ అయ్యాను. అంతా ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత ఒక సహోదరి, సార్ నా కొరకు ప్రార్థన చేయండి అంది. ఎందుకమ్మా అన్న, మేము 4 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకున్నాం. 2 సంవత్సరాల క్రితం మా ఆయన చైనా వెళ్ళి అక్కడ ఉద్యోగం చూసుకుని తిరిగి వస్తానన్నాడు సార్. 2 సంవత్సరాలు అయింది కానీ అసలు ఫోన్ లేదు, ఉత్తరం లేదు, ఆయన నన్ను మర్చిపోయాడు, నా కొరకు ప్రార్థన చేయండి. ఇది లోకంలో ఉన్న ప్రేమ. తల్లిదండ్రులు అంతం వరకు ప్రేమిస్తారు, కానీ ఎవరు అంతం వరకు ప్రేమిస్తారు? బిడ్డలు అంతం వరకు ప్రేమించలేరు, వారు చచ్చిపోయే వరకు ప్రేమిస్తారు. మధ్యలో చచ్చిపోతే వాళ్ళు ఎవరైనా బ్రతికున్నంత వరకే ప్రేమించగలరు, అంతం వరకు ప్రేమించగలేరు. అంటే వారి అంతం వరకు ప్రేమించగలరు కానీ మన అంతం వరకు ఎవరు ప్రేమించలేరు. అలాగే భార్యాభర్తల సంబంధంలో కూడా జీవితాంతం వరకు అని ప్రమాణం చేస్తాం కదా, మరణము తప్ప మనలను ఎవరు ఎడబాపనేరరు. మరణమే ఎడబాపాలి. మరి మరణం ఎడబాపక మునిపే నువ్వు ఎడబాసావుగా. అంటే లోకం యొక్క ప్రేమ ఎంతవరకు ఉంటుందంటే మనం చనిపోయే వరకు, అనగా తల్లిదండ్రులు చనిపోయే వరకే బిడ్డలను ప్రేమిస్తారు. భార్యాభర్తల ప్రేమ అంతవరకు ఉండాల్సింది అంతవరకు ఉండలేదు, మధ్యలోనే పోతుంది. కానీ ఇక్కడ యేసయ్య ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి ఆ వాగ్దానం?
లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించింది. There are two words here. ఈ లోకం తరువాత కూడా ఆయన మనల్ని ప్రేమిస్తాడు. అంతము వరకు అనే మాట నాకు చాలా, మొన్న నేను వాక్యం చదువుతున్నప్పుడు ఈ మాట నా మనసులోనికి వచ్చింది. అంతము వరకు అంటే ఎప్పటి వరకు? మనం చనిపోయిన తర్వాత కూడా అంటే అది వాస్తవమే. కానీ ఈ వచనం ప్రత్యేకంగా ఈ భూలోక పరిధిని గురించి యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. శిష్యులతో అంటున్నాడు, తన శిష్యులను ప్రేమించాడు. ఎప్పటి వరకు ప్రేమించాడు? అంతము వరకు ప్రేమించాడు. అంతము వరకు అంటే ఈ భూమిని మనం విడిచేంత వరకు కూడా ఆయన ప్రేమించాడు. అంటే దీని అర్థం తర్వాత ప్రేమించడానికి కాదు. ఆయన భూలోకములో ఉన్నప్పుడు మనకు శ్రమలు ఉన్నాయి, మన కష్టాలు ఉన్నాయి, మనకు అవమానం ఉంటుంది. కాబట్టి దేవుడు ఈ పరిస్థితుల్లో మనం కృంగిపోతాం, నలిగిపోతాం, ఏం చేయాలో అర్థం కాదు. వ్యాధులుంటాయి, బాధలుంటాయి, దుఃఖకరమైన సంఘటనలు, మరణాలు, ఇవన్నీ కూడా సంభవించవచ్చు. ప్రజలను మనల్ని ద్వేషించటం. కనుక దైవగ్రంథం చెబుతుంది, ఆయన ప్రేమించి ఆగల అంతటితో, అంతము వరకు ప్రేమించి, ఆయన అంతము వరకు ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు యేసయ్య అసలు శిష్యుల్ని? ఇక్కడ ఒక అద్భుతమైన మాట ఉంది. లోకములోనున్న తన వారిని, తన బిడ్డలు ఎక్కడున్నారు? ఇప్పుడు మనం ఎక్కడున్నామండి? లోకంలో ఉన్నాం. కానీ మనం లోక సంబంధులము కాదు. వాక్యం చదువుదాం. యేసయ్య మనల్ని ఎందుకు ప్రేమించాడు? 17వ అధ్యాయం 11వ వచనం, 17th 11th verse. నేనికను లోకములో ఉండను కానీ వీరు లోకములో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. నువ్వు నన్ను కాపాడావు తండ్రి, ఈ లోకానికి నన్ను పంపావు, నీ ప్రేమను వీరికి తెలియజేశాను, వీరు నా మాటలు నమ్మారు, నేను చెప్పిన వాగ్దానాలు నమ్మారు. తండ్రి ఉన్నాడు, ఆయన మీ కొరకు నివాసాలు సిద్ధపరుస్తున్నాడు, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఆయనే నన్ను పంపించాడు, నేను మీ కొరకు ప్రాణం పెట్టబోతున్నాను, నా యందు విశ్వాసముంచు వాడికి నిత్య జీవము కలుగుతుంది అని నేను చెప్పినప్పుడు వీరు నమ్మారు, వారు నన్ను వెంబడిస్తున్నారు. అయితే నేను వెళ్ళిపోయే గడియ దగ్గరకు వచ్చేసింది, నేను నీ యొద్దకు వస్తూ ఉన్నాను. అయితే వీరు ఇంకా లోకంలో ఉండబోతూ ఉన్నారు. 12వ వచనం, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని. ఎవరి నామమందు?
తండ్రి నామములో యేసయ్య అంటే కుమారునికి తండ్రి యందు ఎంతటి అపారమైన నమ్మకమో చూడండి. తండ్రి, నీవు నన్ను ఒక పని మీద పంపించావు, నేను నీ నామాన్ని చెప్పాను, నీ నామములో వీరిని కాపాడు అని ప్రార్థిస్తూ వచ్చాడు. తండ్రి అలాగే కాపాడాడు. ఇప్పుడు చూడండి, మీ అందరి కొరకు ప్రార్థన చేశాను, మీ అందరి దగ్గరికి నేను రాలేను, కానీ నేను యేసు నామంలో చేసిన ప్రార్థన వలన యేసయ్య మీ జీవితాలు అద్భుతాలు చేశాడు. హల్లెలూయా. ఇందాక దివాకర్ బాబు గారు సాక్ష్యం చెప్పారు కదా, నేను కారులో డ్రైవ్ చేస్తూ ఉన్నాను. ఆ మాట చెప్పగానే ప్రార్థన చేశా. మనం మళ్ళా గంటన్నరకి ఫోన్ వచ్చింది. అమ్మాయికి శ్వేత అనుకుంటా కదా, శ్వేత ఇంటర్వ్యూలో పాస్ అయింది పాస్టర్ గారు, జాబ్ వచ్చేసింది. నేను ఎవరి నామంలో ప్రార్థించాను? ప్రభువు నామంలో ప్రార్థించాను. కనుక మనల్ని కాపాడే నామము యేసు నామం. అలాగే యేసయ్య తండ్రి నామంలో వచ్చాడు, తండ్రి నామంలో శిష్యులను కాపాడాడు. అయితే వారందరూ ఇప్పుడు లోకంలో ఉంటున్నారు. అందుకే తండ్రికి మొరబెడుతున్నాడు, నేను వారిని భద్రపరిచితిని గనుక లేఖనము నెరవేరినట్లుగా నాశన పుత్రుడు తప్ప వారిలో ఎవడును నశింపలేదు. 14th verse, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. లోకము దేవుని బిడ్డలను ద్వేషిస్తుంది. ఎందుకు ద్వేషిస్తుంది? 15వ అధ్యాయం 18వ వచనం, లోకము మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినని మీరు ఎరుగుదురు. నన్ను కూడా వారు ద్వేషించారు. అయితే నేను లోకాన్ని జయించాను. ఎలా లోకాన్ని జయించాను? నా తండ్రిని నేను నమ్మాను. ఈ శ్రమలన్నీ కూడా నా మేలు కొరకే తండ్రి మార్చగలడు, ఈ శ్రమల్లో కూడా నా తండ్రి నన్ను కాపాడగలడు అని తండ్రి యందు విశ్వాసంతో నేను ఆయనకే మొరపెడుతూ వచ్చాను. ఆయన నన్ను కాపాడాడు. 19వ వచనం, మీరు లోక సంబంధులైన యెడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకొంటిని. హల్లెలూయా. మనం ఎవరు? లోక సంబంధులము కాదు. లోకములో నుండి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మనం ఇప్పుడు నీతిగా బ్రతికేటువంటి వారం, నీతిమంతులం, దేవుని మీద ఆధారపడేవారం, దేవునికి మొర్రపెట్టువారం. కనుక లోకం మనల్ని ద్వేషిస్తుంది. దీంట్లో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. యేసయ్య నమ్మక మునుపు తాగుబోతు కొడుకైనా తల్లిదండ్రులు బాగా చూసుకునేవాళ్ళు. వాడు యేసయ్య నమ్మగానే వాడు మారాడు, బాగుంటున్నా నువ్వు చర్చికి కానీ వెళ్తే మాత్రం ఇంట్లో ఉండొద్దు అంటారు. ఎందుకు ద్వేషిస్తున్నారు? లోకం అంతే, లోకం ద్వేషిస్తుంది. అసలు మనల్ని ఎందుకు ద్వేషిస్తుంది? మనం వెలుగు సంబంధులం, నీతి సంబంధులం, దేవుని బిడ్డలం, మంచిగా బ్రతుకువారు, నీతిగా బ్రతుకువారు, కనుక మనల్ని ద్వేషిస్తుంది. అయితే యేసయ్య అంటున్నాడు, అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషించుచున్నది. కాబట్టి యేసయ్య అంటున్నాడు, మీరు మంచిగా ఉన్నారు కనుక ద్వేషిస్తుంది. ఈ విషయం యేసయ్యకి తెలుసు. అందుకే యేసయ్య లోకములో ఉన్న తన వారిని, లోకములో ఉన్న తన వారిని ప్రేమించాడు. వారు తనవారు. మనం ఎవరు వారు? ఎవరు వారం అండి? యేసువారు. పక్కలతో చెప్పండి, మనం ఎవరు? యేసువారేనా? మనం యేసయ్య సంబంధులం. అయితే ఎక్కడున్నాము? లోకంలో ఉన్నాం. లోకం మనల్ని ద్వేషిస్తుంది కాబట్టి యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. లోకం మనల్ని ద్వేషిస్తుంది కనుక యేసయ్య మనల్ని అంతము వరకు ప్రేమించాడు. అది దాని అర్థం. యేసయ్య అంతం వరకు ప్రేమించాడు అనేది నిత్యత్వం గురించి ఇక్కడ మాట్లాడట్లా. నిత్యత్వానికి వెళ్తాం మనం, చచ్చిపోయిన తర్వాత మోక్షానికి వెళ్ళబోతున్నాం. After death we are going into the heaven. But he loved us to the end when we were in this world. ఈ లోకంలో ఉన్నంత కాలము అంతము వరకు అంటే నిన్ను ఏ మాత్రం ఆయన ఎన్నడు విడిచిపెట్టడు, ఏ పరిస్థితుల్లో విడిచిపెట్టడు, ఆకలి దప్పుల్లో విడిచిపెట్టడు, కష్టాల్లో విడిచిపెట్టడు. నీ ప్రాణాన్ని ఆయన కాపాడువాడు. నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికను ఆయన ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు. అది ఆయన వాగ్దానం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం, నిన్నేమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు. కాబట్టి యేసయ్య ఎప్పటి వరకు ప్రేమించాడు మనల్ని? అంతము వరకు ప్రేమించాడు. మనము ఈ లోకంలో ఉన్నాం. ఈ లోకంలో ఖచ్చితంగా వ్యతిరేకతలు ఉంటాయి, ఆపదలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ద్వేషించేవారు ఉంటారు, అనారోగ్యం ఉంటుంది. అవును, లోకంలో ఉన్నాం, శ్రమలు ఉంటాయి, వ్యతిరేకతలు ఉంటాయి. అందుకే యేసయ్య అంటున్నాడు, భయపడద్దు, అంతము వరకు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మనం చనిపోయే వరకు. తర్వాత ప్రేమించడా? తర్వాత ప్రేమిస్తాడు. కానీ ఇక్కడ మన సమస్య ఏంటి? చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందనేది మనకు తెలుసు, పరలోకం ఉంది, అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మన కష్టం ఏంటి, మన బాధ ఏంటి? అప్పుడప్పుడు పాస్టమ్ గారు అంటారు, ఎంత అయితే మాత్రం ఎంత ఏంటి సార్, ఎంత ఏంటి అంటది. అంత ఎంత ఎంత అంటే ఎంత డబ్బులు ఇస్తున్నాడు ఏంటి కాదు, అసలు ఏంటి నేనడేంటంటది, ఈ నేనడేంటి? ఆయన వింటున్నాడు కాబట్టి నీకు తెలియకుండా నిన్ను కాపాడుతున్నాడు. హల్లెలూయా. ఆయన మరుగున ఉండి కార్యము చేయువాడు. యెషయా దేవుణ్ణి స్తుతించాడు కదా, దేవా మరుగున ఉండి క్రియ చేయువాడా, మరుగున ఉండి క్రియ చేయువాడా. ఆయన మరుగున ఉండి కాపాడుతున్నాడు, మరుగున ఉండి మనకు కావలసిన సదుపాయాలు చేస్తున్నాడు. ఆయన మరుగున ఉండి మన పక్షాన అధికారులతో మాట్లాడుతున్నాడు. ఆయన మరుగున ఉండి స్నేహితులతో మాట్లాడుతున్నాడు. ఆయన మరుగున ఉండి నీ మీదకి దండెత్తి వస్తున్నటువంటి శత్రువుని ఆపేశాడు. అది నీకు తెలియదు. ఆయన మరుగున ఉండి క్రియ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు? ఆయన నీ ప్రార్థన ఆలకిస్తున్నాడు కాబట్టి. కానీ నీ బాధ ఏంటంటే నువ్వు అడిగింది ఇవ్వట్లేదే. అడిగింది కూడా ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? ఆయన సమయంలో ఇస్తాడు. ఎందుకంటే ఆయన అంతం వరకు నిన్ను నన్ను ప్రేమించాడు. కనుక యేసయ్య మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. ఏ పరిస్థితుల్లోనూ విడిచిపెట్టాడు. వ్యాధిలో విడిచిపెడతాడా? అయ్యా మరి ఆయన విడిచిపెట్టకపోతే వ్యాధి ఎందుకు రావాలి? వ్యాధి మన మేలు కొరకే. మనం తప్పిపోయినప్పుడు ఆ వ్యాధిని కలిగించి మనల్ని గుణపరిచాడు. మనం నాశనం కాకుండా ఉండినట్లుగా కొన్నిసార్లు మనల్ని ఓడించి ఆయన మనలను ఉన్నత స్థితికి హెచ్చించాడు. మనల్ని పరీక్షించడానికి ఈ శ్రమలు అనుమతిస్తాడు. కానీ ఈ శ్రమల్లో ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అందుకే ప్రభు లేఖనంలో అంటున్నాడు, ఆయన అంతము వరకు ప్రేమించి. కారణం, తన ప్రజలు లోకంలో ఉన్నారు. ఎవరిని ప్రేమించాడనుంది? తన వారిని ప్రేమించి. దేవుడు లోకాన్ని ప్రేమించాడు, అందరినీ ప్రేమించాడు. కానీ అక్కడ ఆ మాట లేదు. దేవుడు లోకమును ప్రేమించి తన కుమారుణ్ణి పంపాడు. ఆ కుమారుణ్ణి ఎవరైతే నమ్మారో వారిని ఆయన అంతము వరకు ప్రేమించాడు. హల్లెలూయా. అది కాబట్టి ఈ లోక జీవనంలో ప్రతిదీ దేవుని ఏర్పాటే. దేవుడే ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మనం నమ్మవలసింది ఆయన్ని. అందుకే ప్రభువు వారిని ప్రేమించి, ఇక రెండవ వచనం నుంచి మనం కిందకు చదువుకుంటూ వస్తే ఆయన ఏం చేశాడు? ఇక్కడ రెండు ఒక అద్భుతమైన క్రియ జరిగించాడు. శిష్యుల పాదాలు కడిగాడు యేసయ్య. ఎందుకు కడిగాడు? పాదాలు కడగటం అనేది సహవాసం. వారు ఒకరితో ఒకరు సనుక్కుంటున్నారు, సమస్యలు ఉన్నాయి వారి మధ్య. ఆ సమస్యలన్నిటినీ పరిష్కరించడానికి యేసయ్య ఏం చేశాడు? శిష్యుల పాదాలు కడిగాడు. నా పాదాలు నువ్వు కడగొద్దన్నాడు పేతురు. అప్పుడు యేసయ్య చెప్పిన మాట చూడండి, 8వ వచనం, 8th verse. నీవెన్నడూను నా పాదములు కడుగురాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. ఏంటి దీని అర్థం? యేసయ్య ఎందుకు వీరి పాదాలు కడిగాడు? వీరు లోకంలో ఉన్నారు కనుక మలినమయ్యారు. ఇప్పుడు మనము మలినమవుతూ ఉంటాం, పొరపాట్లు చేస్తాం, కోప్పడతాం, అపవిత్రులమయ్యాం, కాని మాట పలికాం. ఒకసారి అంట జాన్ హైడ్, ఆయన ప్రార్థనాపరుడైన జాన్ హైడ్, ఆయన ఎవ్రీ ఇయర్ క్రూసైడ్లు పెడతా ఉంటాడు పంజాబ్లో. ఆయన లేడు ఇప్పుడు. ప్రార్థనాపరుడైన జాన్ హైడ్, ఆయన ప్రార్థనల ద్వారానే నేను అనుకుంటాను భక్త్ సింగ్ గారిని, సాధు సుందర్ సింగ్ లాంటి గొప్ప దైవజనులను దేవుడు లేపాడు. ఆయన ఎంతటి ప్రార్థనాపరుడు అంటే మోకరించాడంటే అసలు గంటల తరబడి ప్రార్థన చేసేవాడట. కొన్నిసార్లు ప్రార్థన చేసి చేస్తే ఒకసారి ఒక ఆయన అన్నం పెట్టి టిఫిన్ పెట్టి వెళ్ళాడంట టేబుల్ మీద. తర్వాత సాయంకాలం డిన్నర్ తీసుకొచ్చాడు, తలుపు కొట్టాడు వచ్చి. కొడితే ఈయన లేచి చూసి, ఏంటి ఇప్పుడు వచ్చావు అన్నాడంట. ఇప్పుడు అర్థమేంటి సార్, టిఫిన్ పెట్టి వెళ్ళాను, మీరు తీసుకోలేదు, ఇప్పుడు ఇది ఈవినింగు, మార్నింగ్ మోకరిస్తే సాయంకాలం వరకు ఆయన ఒక గంట ప్రార్థన చేసినట్టుందంట ఆయనకి. అంతటి ప్రార్థనా పరుడు. అయితే ఒకసారి ప్రతి సంవత్సరం ఒక అతను ఈ కూటాలని డిస్టర్బ్ చేసేవాడంట, నువ్వు పెట్టడానికి వీల్లేదని. ఒకరోజు కూటం జరుగుతోంది, వేరే వాళ్ళు వాక్యం చెబుతున్నారు, ఇతను వచ్చాడు, బయట గలాట జరుగుతుంది, పైనుంచి చూశాడంట. ఆయన లోపలికి వెళ్ళి ఈ అబ్బాయి వచ్చినట్టున్నాడు అని మోకరించి, ప్రభువా ఈ దుర్మార్గుడు అనబోయేసరికి ఎవరు నోరు మూసేశారంట. అరగంట సేపు ఆయన ప్రార్థన చేయలేకపోయాడు. తర్వాత దేవుడు అన్నాడంట, జాన్, నీ నోట దుర్మార్గుడు అనే మాట కూడా రావటానికి వీల్లేదు, ఇది పవిత్రమైన పెదాలు. అప్పుడు పశ్చాత్తాపడ్డాడంట, ప్రభువా నన్ను క్షమించు. అయితే దుర్మార్గుడు అనే పదం ఎందుకు ఉపయోగించాల్సి వచ్చింది? ఎప్పుడూ డిస్టర్బ్ చేస్తున్నాడు, ఈ దుర్మార్గుడిని మార్చు, అయినా ఆ మాట నీ నోట రాకూడదు, నువ్వు అపవిత్రుడు కాకూడదు. కనుక మనం అపవిత్రమయ్యే పరిస్థితులు ఉంటాయి. అందుకే అంటున్నాడు, నేను కాళ్ళు కడక్కపోతే నీకు నాకు ఏ సంబంధం ఉండదు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? పేతురు మీరందరూ పొరపాట్లు చేశారు, ఎవడు గొప్ప ఎవడు గొప్ప అనుకుంటున్నాడు. ఎవరు గొప్ప?
వాస్తవంగా నేను గొప్పవాడిని కదా మీ అందరికంటే? చూడండి 13వ వచనం, బోధకుడనియు, 13th verse, ప్రభు అనియు మీరు నన్ను పిలుచుచున్నారు. You are calling me as a teacher and Lord. నేను బోధకుడును ప్రభువును గనుక మీరు ఇట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడుగవలసినదే. వీళ్ళు ఏ విషయంలో అపవిత్రులయ్యారు? ఒకరి మీద ఒకరు హెచ్చించుకుంటున్నారు. అసలు ఎవరు గొప్ప? మీరు? పేతురు గొప్ప, యోహాను గొప్ప? ఎవరు గొప్ప చెప్పండి. సరే, మీలో ఎవరు గొప్ప సంగతి వదిలిపెట్టండి. మీ అందరికంటే నేను గొప్పవాడిని కాదా? బోధకుణ్ణి కదా, ప్రభువుని కదా? మరి నేనే మీ పాదాలు కడిగితే మీరేం చేయాలి? ఒకరి పాదాలు ఒకరు కడగాలి. సో యేసయ్య ఎందుకు వారి పాదాలు కడిగాడంటే వారిని అంతము వరకు ప్రేమించాడు. అంటగా మన అపవిత్రతను క్షమించేవాడు ఆయనే, మనల్ని కడిగేవాడు ఆయనే, మనల్ని సరిదిద్దేవాడు ఆయనే. ఒకవేళ మనకు వ్యాధిని కలిగించిన వ్యాధిలో బాగు చేసేవాడు ఆయనే, ఆర్థిక ఇబ్బందులు కలిగించిన ఆర్థిక ఇబ్బందుల్లో మనం లేవనెత్తేవాడు ఆయనే, మనల్ని క్లిష్ట పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిన ఆ క్లిష్ట పరిస్థితి నుంచి విడిపించేవాడు ఎవరు? ఆయనే. ఎంతమంది నమ్ముతున్నారు? కారణం, ఆయన అంతం వరకు తన వారిని ప్రేమించి, మనం ఆయన వారమేగా, నేను ఆయన వాడిని. నేను ప్రేమిస్తేనే దేవుడు నన్ను ప్రేమిస్తాడంటే కాదు. నేను ప్రేమించకముందే ఆయన నన్ను ప్రేమించాడు. నేను అంతము వరకు ఆయన్ని ప్రేమించలేనేమో కానీ ఆయన మాత్రం నన్ను అంతం వరకు ప్రేమించాడు. మీలో ఎంతమంది యేసయ్యను అంతం వరకు ప్రేమించగలరు? చెప్పలేము. We are human. ఆయన నన్ను అంతం వరకు ప్రేమించాడు కనుక నేను ఆయన్ని ప్రేమించగలిగేటట్టు చేసుకోగలడు కూడా, ఆయనే చేసుకోగలడు. కారణం, ఆయన ఆత్మను నా యందు ఉంచాడు. కాబట్టి నేను గుర్తుంచుకోవాల్సింది, నన్ను దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు, ఏ పరిస్థితుల్లోనూ విడిచిపెట్టడు. అయ్యా విడిచిపెట్టకపోతే కష్టాలు ఎందుకు? విడిచిపెట్టలా, విడిచిపెట్టలా. విడిచిపెడితే నువ్వు నశించేదాను. కాకపోతే ఆయన నీ దగ్గర ఉన్నట్టుగా నీకు అనిపించటల్లా, కానీ ఆయన నీ దగ్గరే ఉన్నాడు, మీ ప్రక్కనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నాలో ఉన్నాడు. నన్ను విడిచిపెట్టలేసయ్యా. నేను తప్పు చేసినప్పుడు ఆయన దుఃఖపడుతున్నాడు.
నేను ప్రార్థిస్తున్నప్పుడు, నేను సహోదరులను ప్రేమించినప్పుడు, ఇతరులకు సహాయం చేస్తున్నప్పుడు, ఇతరులను ప్రేమిస్తూ ఉన్నప్పుడు ఆయన ఆనందిస్తున్నాడు. ఇతరులను ద్వేషిస్తున్నప్పుడు ఆయన దుఃఖపడుతున్నాడు, మౌనంగా ఉన్నాడు. శత్రువు నా మీదకి వచ్చినప్పుడు నన్ను కాపాడుతున్నాడు. ఆయన కాపాడుతున్నాడని నాకు తెలీదు. వాస్తవంగా నేను కాపాడబడింది ఆయన్ని బట్టి. కారణం, ఆయన అంతము వరకు నన్ను ప్రేమించాడు. ఆయన ఎన్నడూ విడిచిపెట్టాడు. కనుక యేసయ్య శిష్యుల పాదాలు కడిగాడు. కడిగిన తర్వాత యేసయ్య ఏమన్నాడు చూడండి, 15వ వచనం, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగూ చేసి తిని. మనం కూడా ఇతరులను ప్రేమించాలి. ఎప్పటి వరకు ప్రేమించాలి అమ్మా? ఎప్పటి వరకు? అంతం వరకు ప్రేమించగలమా? భార్యనే భర్త ప్రేమించట్లా, భర్తనే భార్య ప్రేమించట్లా. అంతం వరకే పక్క వాళ్ళని ఎక్కడ ప్రేమిస్తాం? ప్రేమిస్తే వారిని మనం ఎందుకు ద్వేషిస్తాం? కొంతమంది అంటారు, ఆమె కానీ చర్చికి వచ్చిందంటే నేను రాను సార్, ఆమె చర్చికి వద్దంటే ఈయన రానంట. మరి ఎవరిని రానివ్వాలి నేను చెప్పండి? ఎవరిని రానివ్వాలి నేను? నీ కొరకు ఆమెను వద్దన్నా అది నీ సమస్య, ఆమె సమస్య కాదు. రానంటుంది నువ్వు, అది నీ సమస్య. ఎందుకు రావద్దంటావు? ఆమె వస్తే నువ్వెందుకు రావు? నాకు ద్వేషం సార్. నీకు ద్వేషం, ఆమెకు కాదు కదా. సో ఎవరి సమస్య ఇప్పుడు ఇది? ఆమె వస్తూ వల్ల నీకు నష్టం కలుగుతుందా? కలగదుగా. యేసయ్య అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించాను. ఎంతవరకు ప్రేమించాను? అంతము వరకు. శిష్యులారా, నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నప్పుడు మీరు మంచి వాళ్ళని ఏర్పరచుకోవాలా, మీరు గొప్ప వాళ్ళని ఏర్పరచుకోవాలా, మీరు అంతము వరకు నన్ను వెంబడిస్తారని కూడా నేను ఏర్పరచుకోవాలా. మీలో ఒకడు నన్ను పట్టించేవాడు కూడా ఉన్నాడు, నాకు తెలుసు. నేను ప్రేమించాను అంతము వరకు. యేసయ్య ఇస్కరియోతు కాళ్ళు కూడా కడిగాడు అక్కడ 12వ అధ్యాయం 13వ అధ్యాయంలో. యేసయ్య తను పట్టించేవాడు ఎరిగి వారి పాదాలు కడిగాడు. అందరిని కడుక్కుంటూ వచ్చాడు. లేఖనం ఏం చెబుతుందంటే, మీలో అందరూ పరిశుద్ధులు శుద్ధులు కారు, అన్నాడు. ఎవరు? యోహాను అంటాడు, తన్ను పట్టించువాడు ఎవరు ఆయన ఎరిగి ఆ మాట చెప్పాను. అయినా అతని పాదాలు కూడా కడిగాడు. ఎందుకు కడగాలి? ఆయన ఏర్పరచుకున్నప్పుడు అంతం వరకు ప్రేమించాడు. తప్పిపోయింది ఎవరు? వీడు తప్పిపోయాడు, వీడు బయటికి వెళ్ళిపోయాడు. కానీ యేసయ్య ప్రేమించడం మానలా. అలాగే నిన్ను యేసయ్య ప్రేమించడం మానలా. నువ్వు ద్వేషించే వ్యక్తి నీ ఆ యేసయ్య ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. అది నీ సమస్య. అందుకే యేసయ్య అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్టుగా మీరు ఇతరులను ప్రేమించండి. అదే నేను కోరుకునేది. మరలా మీరు సహవాసంలో ఉండండి. నా సహవాసంలోనికి నేను మిమ్మల్ని పిలిచాను, మీరు నా సహవాసంలోకి వచ్చారు, నా తండ్రి సహవాసంలోకి వచ్చారు. ఇప్పుడు మీరు నా పక్షంగా చేయాల్సింది ఏమంటే ఇతరులను కూడా ప్రేమించండి. ఎంతవరకు ప్రేమించాలి? అంతము వరకు. దాని అర్థం ఏంటి? అంతము వరకు అంటే నిన్ను నమ్మినటువంటి వ్యక్తిని ఎన్నడూ మోసం చేయొద్దు. ఒకవేళ మేలు చేయలేకపోతే మౌనంగా ఉండు, కీడు చేయొద్దు. మేలు చేయగలిగి ఉంటే మేలు చేయి, కీడు చేయొద్దు. యేసయ్యని ఎక్కడ చూపిస్తున్నావు? యేసయ్య నన్ను ప్రేమించాడని చెబుతున్నావు కదా. అవును, యేసయ్య నిన్ను ప్రేమించాడు. లోకానికి ఎలా తెలుసు యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడని? నువ్వు వారిని ప్రేమించాలి. ఎప్పటి వరకు? అంతము వరకు. అంతం వరకు ప్రేమించడము మనము ప్రేమించగలమా? ప్రేమించగలం. కీడు చేయొద్దు. నిన్ను ఒక వ్యక్తి నమ్మాడా, అతని నమ్మకాన్ని నాశనం చేయొద్దు. అలాగని మనము వారికి అన్నీ సహాయం చేయమని కాదు, చేయలేం మనం అన్నీ. కానీ నేను ప్రేమిస్తాను, మేలు చేయగలిగితే చేస్తా. అతనికి ఒకటి తెలియాలి నీ ఎదుటి వ్యక్తికి, తాను ఖచ్చితంగా మేలే చేస్తాడు, కీడైతే చేయడు. ఏమీ చేయలేకపోతే మౌనంగా ఉంటాడు. కీడు చేయను, ఎందుకంటే నా తండ్రి, నా దేవుడు నన్ను అంతము వరకు ప్రేమించాడు. Jesus loved me unto the end. చివరి వరకు నేను వారిని ప్రేమించగలను. కనుక రెండు విషయాలు, యేసయ్య నిన్ను ఎన్నడూ విడిచిపెట్టడు. నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే నమ్మావో ఆ దినమే ఆయన సొత్తయ్యావు. శ్రమలు ఇవన్నీ ఉండయి, ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు, అనుమతించాడు. ప్రస్తుతాన్ని చూడొద్దు, నీ అంతాన్ని చూడు. దేవుడు ఏం చేయబోతున్నాడు. అయితే అంతవరకు ఆయన నిన్ను ప్రేమించాడు. ఈ లోకంలో నిన్ను ఎన్నడూ ఆయన విడవడు. ఆయన అంతము వరకు నిన్ను ప్రేమిస్తున్నాడు. తలలు వంచండి, ప్రార్థిస్తాం.